ఎండాడ ఎన్.వి.పి లా కాలేజీలో కాపునాడు ప్రాంతీయ సదస్సు శ్రీకాకుళం, విజయనగరం, అరకు, విశాఖ, అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ జోన్ కార్యక్రమం నిర్వహణ ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం హాజరు. జాతీయ అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం కామెంట్స్. ఈరోజు విశాఖలో ఒక బృహత్ ప్రణాళికతో కాపునాడు ప్రాంతీయ సదస్సు కార్యక్రమం జరుగుతుంది. కాపునాడు ఏర్పాటు చేసి నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా నవంబర్ 30న విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి ఎటువంటి రాజకీయం లబ్ధి కోసం కాదు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితి చూస్తే కొంత అనుకూలంగా మరికొంత వ్యతిరేకం కూడా ఉంది. ఈ మహాసభకు 150 సంఘాలు రానున్నాయి. ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ కూడా ఆహ్వానిస్తాం. వ్యక్తిగతంగా కూడా మాకు అన్యాయం జరుగుతుంది. బీసీలకు పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా న్యాయం చేశారు, ఒక్క కాపులకు తప్ప. మాకు కూడా త్వరలో మంచి చేస్తారని ఆశిస్తున్నాం.
కాపునాడు ప్రాంతీయ సదస్సు విశాఖపట్నంలో జరుగుతుందంటే ఒక బృహత్ ప్రణాళిక ద్వారా జరుగుతున్న సమావేశం. అంటే ఆంధ్రప్రదేశ్లో కాపునాడు మూవ్మెంట్ అనేది జరిగి ఈ సంవత్సరంతో 50 సంవత్సరాలు అయింది. 1975లో మిర్యాల వెంకట్రావు గారు విజయవాడలో కాపునాడు మూవ్మెంట్ స్టార్ట్ చేశారు. ఆ సందర్భంగా స్వర్ణోత్సవం చేస్తున్నాం విజయవాడలో. దాని నిమిత్తం రాష్ట్రంలో ఉన్న కాపునాడు 5 జోన్ల సమావేశంలో మొదటి జోన్ సమావేశం ఇవాళ మూడోదిగా వచ్చింది. ఇవాళ మూడో సమావేశం ఇక్కడ జరుగుతుంది. దీని ద్వారా ఇదేంటంటే ఇది ఒక నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్. దీంట్లో ఎలాంటి రాజకీయాలకి సంబంధం లేదు. స్థానిక రాజకీయాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉంటారు. కాబట్టి ఏ పార్టీలో ఉన్నా మాకు అనవసరం. కులంగా మా వాడ కాదని ఆలోచనతో పనిచేస్తాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ 50 సంవత్సరాలు అయిన సందర్భంగా రాష్ట్రం మొత్తం మీద మంచి బహిరంగ సభ ఒకటి విజయవాడలో ప్లాన్ చేస్తున్నాం నవంబర్ 30 తారీఖు. దాని సందర్భం దాని వార్మప్ మీటింగ్ ఇదంతా ఒక్కొక్క జోన్లో మీటింగ్ పెడుతున్నాం. ఫైనల్ మీటింగ్ నవంబర్ 2 అనంతపురంలో ఉంది. ఈ మీటింగ్ ద్వారా ఏంటంటే రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ ఒక ఆత్మగౌరవ నినాదంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే కొంత అనుకూలంగా ఉన్నాయి, కొంత వ్యతిరేకతగా ఉంది, కొంత తటస్థంగా ఉన్నాయి. అన్ని రకాల అనుభవాలతో మేము ప్రస్తుతం ఈ రాష్ట్రంలో బతుకుతున్నాం కాపులు అనేవాళ్ళు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా గౌరవం కోసం, మా ఉనికి కోసం రేపు విజయవాడలో జరగబోయే మహాసభకి విశాఖపట్నం నుంచి, ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచి, 5 పార్లమెంట్ నుంచి అందరిని ఆహ్వానించడం కోసం ఈ ప్రాథమిక సదస్సు ఏర్పాటు చేసాం. దీంట్లో వచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపు 150 సంఘాలు, అన్ని రకాల సంఘాలు వచ్చినాయి. వాళ్ళందరికీ మీ ద్వారా కూడా పిలుపునిస్తున్నాం. విజయవాడలో జరగబోయే సమావేశానికి అందరూ హాజరవ్వాలని కోరుతున్నాం.
పవన్ కళ్యాణ్ గారిని ఏమైనా ఆహ్వానించే అవకాశం ఉందా?
వస్తే ఉన్న ఏ పార్టీ అయినా రావచ్చు,
మీరు ఏమైనా ఆహ్వానించే అవకాశం ఉందా?
మీరు ఏమన్నా
ఆహ్వానించడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ రాదు, ఆఫ్ the record రాదు.
అంటే ఎలక్షన్ ముందు ఈ బీసీలు
అంటే ఈ మధ్య మీకు చిన్న సంఘటన కూడా జరిగింది. దొమ్మరి కులం అనేది మీకు ఒక ఐడియా ఉంది. వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు గిరి బలిజ అనే ఒక కులంలో చేర్చారు. గిరి అనే కులం పేరు పెట్టి దొమ్మర్ల పేరు మార్చి వాళ్ళని తీసుకొచ్చి బలిజ అనే పదం కలిపి బలిజలకు అనుబంధమైన కులంగా మార్చారు. దాని మీద మేము ఈ మధ్య ఉద్యమం చేసాం. చేస్తే మొన్నే స్టేటస్ కో ఇచ్చారు. దాంట్లోంచి బలిజ పదాన్ని తీసేయమన్నాం, అది స్టేటస్ కో ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ తీసేస్తాం. ఇలాగా మాకు వ్యక్తిగతంగా కూడా అన్యాయాలు జరుగుతున్నాయి.
కొంతమంది.